గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
హైదరాబాద్లో చైనా మాంజా దారం వల్ల ప్రాణాలు కోల్పోయిన ఆర్మీ జవాన్ కాగితాల కోటేశ్వరరెడ్డి గారి మృతికి పెద్ద ఎత్తున ఆర్మీ జవాన్లు కానీ లేకపోతే ఎక్స్ ఆర్మీ మ్యాన్స్ ఇంకా ఊరు ఊరంతా కదిలొచ్చి ఆ విషాద ఘటనలో వాళ్ళు కూడా పాల్గొని ఆయనకైతే ఘనమైన నివాళులు, జోహార్ కోటేశ్వరరెడ్డి గారు అంటూ నివాళులు అర్పిస్తున్నారు. మనతో పాటు ఒక ఎక్స్ ఆర్మీ మ్యాన్ ఉన్నారు, మాట్లాడదాం. కోటేశ్వరరెడ్డి గారికి థర్టీ ఇయర్స్ అంటే వాళ్ళ వైఫ్ కూడా చాలా చిన్న వయసు, ఇంకా చిన్న పాప, వాళ్ళకి మన సపోర్ట్
అవునండి, తప్పకుండా అండి. మా గ్రా ఆర్మీ వాళ్ళు వచ్చిన వారితో స్టాఫ్ ఎవరైతే వచ్చారో వాళ్ళు సహకరిస్తామని చెప్పారు. మన స్టేషన్ హెడ్ క్వార్టర్ సిఓ గారు కర్నల్ పాండే గారు కూడా మేము వాళ్ళ వంతు సాయం ప్రభుత్వంతో మాట్లాడి చేస్తామని చెప్పారు. గ్రామం నుంచి మేము ఎప్పుడు వాళ్ళ వెనకాలే ఉంటాం. ఆర్థికంగా కానీ ఎటువంటి సహకారం మేము ఇస్తూ ఉంటాం, తప్పకుండా అందిస్తాం. ఇప్పుడు ప్రభుత్వం ఇలాంటివి, ఇప్పుడు ఆ అమ్మాయి కూడా బాగా చదువుకుంది కాబట్టి వాళ్ళ భార్య వాళ్ళ భార్యకి లోకల్లో స్టేషన్ హెడ్ క్వార్టర్ పరిధిలో చిన్న ఉద్యోగం ఆమెకి ఆసరా చూపిస్తే బాగుంటుంది. అలాగే ఆ పాప విద్యా విషయంలో కూడా చొరవ తీసుకొని ఉంటుంది, గవర్నమెంట్ చేయాలంటే తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. వాళ్ళకి స్కాలర్షిప్లో పాపలు చదివిస్తే ఇంక బాగుంటుందని మా అభిప్రాయం అండి.
సార్.
మీ ద్వారా మేము మీడియా ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
మరొక్కసారి మళ్ళీ మన్నించి ఒక రిక్వెస్ట్ చేద్దాం సార్. గవర్నమెంట్స్కి కూడా మనం ఒక అప్పీల్ చేసాం, ఏదైతే నిషేధించబడినటువంటి దారం మళ్ళీ అడ్డగోలుగా విచ్చలవిడిగా కూడా అమ్ముతున్నారు, ఆకతాయిలు ఇది ఎగరవేయటం వల్ల ఇది జరిగింది.
ఎస్,
సో పబ్లిక్కి కూడా మనం ఒక రిక్వెస్ట్
అండ్ హండ్రెడ్ పర్సెంట్ అండి. పబ్లిక్ దయచేసి యువత, మీకు ఏదో సరదా కోసం మీరు ఏదో చేస్తున్నారు, ఏదో గాలిపటం అప్పుడు పండగ ఒకసారే కదా, మా పండుగలకి ఎందుకు అలా అని కాకుండా మీరు ఒక్కసారి ఆలోచించండి బాబు. ఈరోజు సైనికుడి ప్రాణం పోయింది, ఎన్నో మూగజీవాలు చెప్పలేవు అవి. మీరు దారం కట్ చేసి వదిలేసిన తర్వాత సముద్రం మీ సముద్రంలో వదులుతూ ఉండండి, అక్కడ చేపలకైనా ఇబ్బందే. తర్వాత పక్షుల పక్షులతో ఇంక చెప్పుకోలేవు, చెట్లకి మీ దారం చుట్టుకుపోతుంది, ఆ పక్షులు చచ్చిపోతాయి, మీకు తెలియదు, మీడియాలో రాదు. సైనికుడు కాబట్టి అంత వచ్చింది.
వచ్చింది.
దయచేసి మీరు బ్యాన్ చేస్తే, ఇలా దారాలు బ్యాన్ చేసి ఆల్టర్నేటివ్ ఇంకా ఉంటాయి, మంచిదా ఉంటాయి ఆల్టర్నేటివ్ వాటితో మీరు ఆనందం, మీ ఆనందం కోసం మీ సుఖం కోసం ఒక నిండు యువకుడి, ఆయన కూడా పెద్ద వయసు ఏం కాదు, ముప్పై సంవత్సరాల వయసే, ఆ యువకుడి ప్రాణం మీ వల్లే పోయిందంటే మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఎవరిని కించపరచడం కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు, కేవలం మీ సరదా కోసం మీరు ఏదో గాలిపటాలు ఎగరేసారు పండగ సందర్భంగా, అది ఎంత మీదకి వచ్చిందో ఒకసారి మీకు వీడియో ద్వారా తెలియపరుస్తున్నాం చూడండి. దయచేసి మీరు కొనడం ఆపేస్తే, ఏ ఉత్పత్తి అయినా సరే కొనడం ఆపేస్తే ఆటోమేటిక్గా డిమాండ్ తగ్గిపోతుంది. డిమాండ్ తగ్గిందంటే దాని దాని తాలూకా ప్రోడక్ట్ కూడా ఆగిపోతుంది. ఆగిపోయిందంటే దానికి ఇంకా ఎవరు కూడా కొనరు. మీరు కొనడం వల్ల వాళ్ళు అమ్ముతున్నారు అంతే కదండి. మీరు కొనడం మానేసి ఇంకెవరికి అలాంటి అప అపకారం జరగకుండా మీరు సహకరిస్తారని ప్రతి యువతకి, ప్రతి ఒక్కరికి కూడా, పిల్లలకి అందరికీ కూడా నేను పేరు రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు శిరస నమస్కారం నమస్కరించి రిక్వెస్ట్ చేస్తున్నానండి.
సో రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలకి కూడా ఈ ఒక్క ఘటన ఒక కనువిప్పు కావాలని మనం రిక్వెస్ట్ చేస్తున్నాము.
సో ఇప్పటికి ఏమైనా తెలంగాణ ప్రభుత్వం దీనిపైన స్పందించడం జరిగిందా సార్ ఇమీడియట్ గా?
ఇంతవరకు మరి వాళ్ళు స్పందిస్తే మాకు సోషల్ మీడియాలో అయితే కానీ న్యూస్లో కానీ ఏమి రాలేదండి. ప్రభుత్వం వారు తప్పకుండా స్పందించాలి. జరిగిన ఘటన తెలంగాణ అయినా సరే బాధితుడు ఆంధ్ర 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 బాధితులు అయ్యారు. ఆ రోజు మేము చూసాం చిన్నపిల్లలు కూడా చచ్చిపోయారు. మొత్తం ఐదుగురు కైట్ ఇన్సిడెంట్ ఐదుగురు చనిపోయారట. ఇంత ఐదు ఇన్సిడెంట్లు అయినా ప్రభుత్వం ఇంకా స్పందించకపోవడం గమనార్హం. మాకైతే బాధగా ఉంది. అది ఏ ప్రభుత్వం అయినా సరే, పార్టీ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ, ఏ ప్రభుత్వం అయినా సరే దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఖండించి ఖండించి ఏదో తూతు మంత్రంగా స్టేట్మెంట్ ఇస్తే ఊరుకుంటే కాదు. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ నేను మీడియా ద్వారా చెప్తున్నానండి. నేను Eastern Naval Command reemployed ex general secretary Durgareddy నా పేరు. మేము మీకు తెలియపరుస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, దయచేసి నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది, ఖచ్చితంగా మీ మీద ఉంది. మేమైతే సహకరిస్తాం, మేమైతే తప్పకుండా చిన్నపిల్లలు మా పరిధిలో ఉన్న పిల్లల్ని హెచ్చరిస్తాం. మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా మేము అవేర్నెస్ తెస్తాం. మీరు కూడా ఎవరైతే ఈ దారాలు అమ్ముతున్నారో కఠినంగా వాళ్ళని మీరు రైట్ చేసి పట్టుకొని వాళ్ళు శిక్షించాలి, పెనాల్టీ చేయాలి. ప్లాస్టిక్ ఎలాగైతే నిషేధించారో అలాగే చైనా మాంజా దారం ఏదైతే ఉందో దాన్ని కూడా నిషేధించాలని కోరుతున్నామండి.
సార్, మీకున్న నాలెడ్జ్ అంటే మాంజా అనేది ఎందుకు ఇంత ప్రమాదం అనేది చాలా మందికి తెలీదు.
Yes madam,
ఏదో హైట్ వెళ్తుంది కదా, మనం ఇక్కడ ఎగరేస్తున్నాం, అక్కడ ఎక్కడికో వెళ్ళి వస్తుంది అనుకుంటున్నారు. కానీ ఆ దారం వెళ్ళే క్రమంలో ఎంతమందికి అది హాని చేసుకుంటూ వెళ్తుందో తెలీదు. అసలు ఎందుకు అది అంత ప్రమాదకరమైన దారం?
ఎస్ మేడం, దీనికి వివరణ పూర్తిగా ఇస్తాను. యాక్చువల్గా గాలిపటాలు ఎగరేసుకునేది పండగ పూట సరదా కోసం ఎగరేస్తారు. కానీ మిగతా వాళ్ళందరూ ఏం చేస్తుంది, పందాల్లో పెట్టించుకున్నారు. అంటే గాలిపట పందాలు, ఇలాగైతే పండగ పూట కోడి పందాలు అవి చేస్తున్నారు, గాలిపటం పందాలు అని నలుగురు కుర్రోళ్ళు, నలుగురు ఐదు కుర్రోళ్ళు ఎగరేస్తున్నారు అనుకోండి, ఒకటి దారంతో ఇంకొకటి దారం కట్ చేయడం కోసం, అంటే వాడి గాలిపటం తెగిలిపోతే నా లాస్ట్కి ఎవరి గాలిపటం అయితే గాల్లో ఎగురుతూ ఉంటుందో వాళ్ళు గెలిచినట్టు.
గెలిచినట్టు.
డబ్బులు పందాలు కూడా ఆడుతున్నట్టు మాకు సమాచారం ఉంది. కానీ వీటి మీద పూర్తిగా ఏదో సరదాగా ఎగరేస్తున్నాం అనేస్తారు, కానీ కాదు, పోలీసులు కూడా దీని మీద నిఘా పెట్టరు. ఎందుకు పెట్టరంటే ఆడుకుంటున్నారులే అంటారు. ఇది పూర్తిగా ఇది ఒక బెట్టింగ్ టైపే ఆడతారు. వాడు దారం కోయడం కోసం ఈ స్పెషల్ దారం వాడతారు వీళ్ళు. ఈ మాంజా దారం కూడా గాజు పిక్కల్ని పౌడర్ చేసి ఆ పౌడర్ దీనికి అద్దడం వల్ల ఈజీగా కట్ అయ్యే కట్ అయ్యేటట్టు దారం తయారవుతుంది. ఆ దారం దా దానికోసం వాడి వీళ్ళు ప్రమాదం మీద ప్రమాదం తెచ్చుకుంటున్నారు. అయితే ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళు వెళ్ళిపోతున్నారు సేఫ్గా. ఎక్కడైతే కట్ అవుతుందో ఆ ముక్క వెళ్ళిపోతుంది. అది ఎక్కడ ప్రమాదం వీళ్ళు తెలియట్లేదు. మరి మరుసటి రోజు మామూలే. ఇప్పుడు ఈ ఘటన ఈ ఘటన అయినా దయచేసి ఎవరు మర్చిపోకుండా దీన్ని మీరు ఎంత వైరల్ చేస్తే అంత మంచిది. ఎందుకంటే అవేర్నెస్ ప్రో అవేర్నెస్ పర్పస్ ఎంత వైరల్ చేసి అవేర్నెస్ తెస్తే మీడియా ఒకటేనండి. సుమన్ టీవీ మేము ఫాలో అవుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం కూడా ఛానల్స్. మిమ్మల్ని చాలాసార్లు చూ చూశాను. సో దయచేసి ఇలాంటివి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి.
ఖచ్చితంగా సార్. అంటే ఒక దారం మరొక దారాన్ని కట్ చేసేటంత కెపాసిటీ ఉందంటే, దాని పోత గాజు పోతతో ఉందంటే మరి మనది స్కిన్ సెన్సిటివ్ కదా.
ఉంది అంతే కదండి. ఇది ఖచ్చితంగా ఇది ఇలాంటి దారాలను మీరు నిషేధించాలి. అది కేవలం ఈ పందాల్లో పిల్లలు ఒకరినొకరు దారం కట్ చేయడం కోసం వాడతారు, దానికోసం ఈ మాంజా దారం అమ్ముతారు. ఈ ఎప్పుడైతే ఈ ఈ అమ్మే అమ్మే వాళ్ళు ఈ విషయం గ్రహించారో దీన్ని దిగుబడి చేసుకుని చైనా నుంచే కదా వస్తుంది ఇది.
ఎస్,
చైనా బహిష్కరణ, మనం మన కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది, చైనా విషయాలు బహిష్కరణ చెప్పింది. చెప్పినా సరే చైనా వస్తువులు అమ్ముతున్నారు.
వీళ్ళు కొంటున్నారంటే వీళ్ళలో అజ్ఞానం అనుకోవాలో ఏమనుకోవాలో తెలియదు. దయచేసి ఇప్పటికైనా సరే మనం చైనా వాళ్ళు, చైనా ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇది ఇది మనకు ఉదాహరణ, అవన్నీ కూడా ప్రాణాల మీదకి తెచ్చేవే. మీ మీ ఎలక్ట్రికల్ వాడండి, ఏమైనా మీకు షార్ట్ సర్క్యూట్ అయ్యి ప్రమాదాలు జరిగే ఉన్నాయి. ఇదే దీంతో మొత్తం అన్ని బ్యాన్ చేయాలని చైనా
అంటే ప్రభుత్వాల చర్యలతో పాటు మన వ్యక్తిగతమైన అవగాహన కూడా చాలా ఇంపార్టెంట్
చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం మనకి చెప్పినంత వరకే కొన్ని వడంబికలు ఉంటాయి, ఐక్యరాజ్య కొన్ని కొన్ని మార్కెటింగ్ డిమార్కెటింగ్లో కొన్ని వడంబికలు ఉంటాయి పక్క దేశాలతోటి. ప్రభుత్వం డైరెక్ట్గా ఆపేయలేదు, ఆపేయలేదు ఏ వస్తువు కూడా కొనొద్దని. మనం కొండ ఆపేస్తే ప్రొడక్ట్ అయిపోద్ది.
ఎగ్జాక్ట్లీ.
అది మనం చెయ్యాలి. ప్రభుత్వం నువ్వు మీరే ఆపేయచ్చు కదా, చైనా నుంచి తేనవచ్చు కదా, తేకుండా ఆపొచ్చు కదా అంటే కొన్ని అంతర్జాతీయంగా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కొన్ని ఉంటాయి, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
సాధ్యమవుతాయి కొన్ని.
మొత్తం బహిష్కరించలేం, అన్నీ బహిష్కరించలేం. సో వీళ్ళు ఆపేస్తే ఆటోమేటిక్గా ఎవరికైనా వాల్యూ ఇవ్వాలని పదిసార్లు హలో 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 అంటే ఆడు హీరో అయిపోతాడు.
ఎగ్జాక్ట్లీ.
మనం పక్కన పెట్టామనుకోండి ఆడే జీరో అయిపోతాడు. మనం ఎగబడకుండా ఉండి మనం మన మన ప్రోడక్ట్ ఏదైతే వాడుకున్నామో, ఏదైతే మనకి ఇబ్బంది కలగకుండా ఉన్న ప్రోడక్ట్ వాడుతున్నామో అది మనం మనం చేసుకోవాలి. మనకి అవేర్నెస్ రావాలి. మెయిన్లీ యువతకి, కుర్రోళ్ళకి, వాళ్ళు కొద్దిగా మేల్కొని చేయండి. మీ వయసులో అందరూ ఎంజాయ్మెంట్ చేసిన వాళ్ళే, కానీ ఇంకొకరికి మనం మన ఎంజాయ్మెంట్ ఇంకొకరికి భారం కాకూడదు, ఇంకొకరి ప్రాణాలతో చెలగాటం ఆడకూడదు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద గాచారం అయిందో. అది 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 అన్నీ చూసుకోవాలని యువతకి ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను మేడం.